ఆ, ఆ.
రా చూపిస్తాను.
మా ఫ్రెండ్ కూర్చున్నాం, మీరు ఎలా ఫైనల్ ఇన్స్పెక్షన్ ఒకటి చేస్తారు సార్.
ఇంత ఇంత అరే ఇదాన్ని చేయొచ్చు, ముక్కలు తీసుకొని చేయరా? సరదా ఆడుకుంటున్నారు ఉద్యోగం చేయకుండా. నేను ఆర్ఎంపీ మంత్రి చేసి నాకు నాలెడ్జ్ ఉంది. క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ లేకుండా బిల్లు ఎలా చేస్తారు?
బిల్స్ చేయండి సార్. అంటే యాక్చువల్గా మన వర్క్
నేను మాట్లాడకపోతే చేసిను
లేదు సార్, లేదు సార్, కల్వర్ట్స్ ఉన్నాయి సార్.
లేదు సార్, ఇంకా
అయ్యా సార్, కల్వర్ట్స్ ఉన్నాయి సార్, షోల్డర్స్ ఉన్నాయి.
అలవాటుగా వేరే బిల్లు వేస్తారు. ఏముందండి ఇప్పుడు దీనికి మీ గుంటూరు ఫస్ట్
దాని తర్వాత వాళ్ళకి వచ్చేసి
చేస్తాము
బిల్లు ఇది ఇచ్చేసి సెకండ్ బిల్ అది ఇస్తారు. మా తెలివైన వాళ్ళు కదా, చదువుకున్నారు కదా మీరు, మాకన్నా చదువులేదు కానీ ఇది చేయలేదమ్మా మీరు.
సార్, సబ్మిషన్ సార్.
అది మీ డ్యూటీ కదా.
అది ఇంకా తీయలేదు సార్.
దాంట్లో ఎస్టిమేషన్ లేదు.
అవును సార్, ట్రావెల్స్ వాళ్ళకి 1 మీటర్ లేదు సార్, చేస్తాం సార్,
ఎలక్షన్ అయిపోతే ఆఫీసర్, ఎమ్మెల్యే చెప్పాడు టైం మీటింగ్ కూడా ఆఫీసర్.
చేస్తాం సార్.
క్వాలిటీ కంట్రోల్ ఎవరు?
జై గారు,
క్వాలిటీ కంట్రోల్ మీరు ఇవాళ ఎవరు వచ్చారన్నారు?
ఇంకో జై గారు.
ఉన్నారు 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 సార్.
వచ్చాయి.
క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ ఇచ్చారు మీరు. అలవాటు ఇప్పుడు వద్దా డబ్బులే మీకు? ఆడు వదిలేసి అన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకున్నాను నేను. కానీ మాట్లాడడానికన్నా సభ ఉండాలా? చదువుకున్న వాళ్ళు మీరు కూడా అలా మాట్లాడతారుగా. ఇప్పుడు అయితే మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రీ ఎస్సీగా నీ మీద తీసుకోవాలా, లేదా పాడేరు ఈ మీద తీసుకోవాలా, లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకానాలు ఎల్లు మీద తీసుకోవాలా? మీకు ఏ సంబంధం చెప్పండి. లేకపోతే 25వ తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ ఉంచుంటారు వచ్చి. విత్ ఇన్ 1 డే అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి ఏంటో. ఎవడ ఆ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఆ కాంట్రాక్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఈ వర్క్ చేసినోడికి ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి. ఈ
జై గారండి, రోలింగ్ ఏముందంటే ఎన్ని టన్నులు సార్.
ఉండండి ఉండదు కానీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు.
అవును సార్, అవును సార్, అవును సార్, నేను కాదనలేదు.